ఈ నెల 27న వరంగల్లో నిర్వహించనున్న రథోత్సవ వేడుకల్లో మేడ్చల్ మండలం నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లి వేడుకలను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో మేడ్చల్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు భాస్కర్ యాదవ్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాదాపు 1000 మంది పార్టీ శ్రేణులు వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఇదే విధంగా ఈ నెల 14న షామీర్పేటలో జరిగే కేటీఆర్ సన్నాహక సమావేశానికి సైతం మేడ్చల్ మండలం నుంచి దాదాపు 300 మంది కార్యకర్తలు తరలి వెళ్లనున్నారని తెలిపారు. రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కార్యకర్తలు ఎవరూ అధైర్యపడకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్సిపాలిటీ ఉపాధ్యక్షులు శైలేందర్, గుండ్లపోచంపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు బాలరాజు, హేమంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు దయానంద్ యాదవ్, ప్రధాన కార్యదర్శి సుదర్శన్, మండల యూత్ అధ్యక్షులు హారత్ రెడ్డి, గిర్మాపూర్ పార్టీ అధ్యక్షుడు రాజిరెడ్డి, మాజీ అధ్యక్షుడు బొక్క మోహన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదల శ్రీనివాస్ రెడ్డి, రాజమల్లారెడ్డిలతో పాటు మాజీ సర్పంచ్లు, మహిళా అధ్యక్షురాలు నీలిమ, పద్మ, శారదలతో పాటు ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
మేడ్చల్ మండలం ఉమ్మడి ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మరి పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మరి వరంగల్లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని మా శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు ఒక పిలుపు మేరకు దాదాపు ముఖ్య నాయకులు కార్యకర్తలే మరి 500 మంది ఇక్కడికి రావడం జరిగింది. మరి చాలా ఉత్సాహంతో రేపు జరగబోయే 14వ తారీఖు గౌరవ మాజీ మంత్రివర్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మా షామీర్పేటకు రాబోతూ ఉన్నారు. అక్కడ కూడా మా శాసనసభ్యులు మల్లారెడ్డి గారు 10,000 మంది కార్యకర్తలతోటి ఈ నియోజకవర్గ మీటింగు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. చాలా ఉత్సాహంగా, ఎందుకంటే పార్టీ ప్రభుత్వం మాది లేకున్నా కూడా ఈ నియోజకవర్గాన్ని ఒక్క కార్యకర్తను కూడా అక్కడ ఇక్కడ పోకుండా మా మాజీ మంత్రి మా మల్లారెడ్డి గారు కంటికి రెప్పర కార్యకర్తలను కాపాడుకుంటూ ఈరోజు ఒక్క పిలుపు మేరకే నియోజకవర్గ మీటింగ్ పెడితే 10,000 మంది కార్యకర్తలే మరి తయారుగా ఈ మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం చేస్తున్న పనులను చూసి ప్రజలందరూ కూడా ఎక్కడ పోయినా, ఏ గల్లీలో పోయినా, ఏ గ్రామంలో పోయినా మన ప్రభుత్వమే మంచిగా ఉండే, కేసీఆరే కావాలి, సారే రావాలని ప్రజలందరూ కూడా మరి ఎంతో బాధతోటి వాళ్ళు అన్న నడు వరంగల్ మీటింగు, మనకు బండ్లు లేకున్నా, లారీలు లేకున్నా, కారులు లేకున్నా ఎట్లా పడితే అట్లా ఆ సభను 1,00,000 మంది కాదన్నా సార్ అనుకున్న దానికంటే ఎక్కువ మందితోటి విజయవంతం చేయాలని ఈరోజు మా నాయకులు అయితే మాకు చెప్తా ఉంటే కళ్ళకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అన్న మన గవర్నమెంట్ లేదని అనుకోవద్దు, రేపు వచ్చే గవర్నమెంట్ కేసీఆర్ గారి గవర్నమెంట్, మనల్ని ప్రజలు నమ్ముతుర్రు, మనం ప్రజల పక్షాన ఉంటాం, ఆ సభను విజయవంతం చేద్దామని వీరందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు బ్రహ్మాండంగా ఒక పిలుపు మేరకు వచ్చి విజయవంతం చేసినందుకు మరి కార్యకర్తలందరికీ కూడా మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.